హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, భారీగా జీతాలు పెంపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. దీంతో జీతం 8,000 రూపాయలు పెరగనుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్పై ప్రభుత్వ ఉద్యోగులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. 2024 బడ్జెట్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై కూడా నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. అయితే కేబినెట్ ఆమోదం పొందిన తర్వాత బడ్జెట్ వ్యయంలో చేర్చబడుతుంది. ఎప్పటిలాగే ఈసారి కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1, 2024 యూనియన్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తుందని, సామాన్య చేతిలో డబ్బు పెరుగుతుందని బడ్జెట్లో అందరూ ఊహించారు. ఈసారి బడ్జెట్పై ప్రభుత్వ ఉద్యోగులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచాలని ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈసారి బడ్జెట్లో దాని పెంపు ఉంటుందని అంచనా. ఈ ఏడాది ఏప్రిల్ మేలో దేశంలో ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ కానుంది. ఈ విషయంలో ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెంచి కానుకగా ఇస్తారనేది చూడాలి. 2024 బడ్జెట్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై కూడా నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. కేబినెట్ ఆమోదించిన తర్వాత బడ్జెట్ను ఖర్చులో కలుపుతారు. కేంద్ర ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెంచితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరి ప్రాథమిక వేతనాన్ని నిర్ణయిస్తుంది. బేసిక్ జీతం ఆధారంగా అలవెన్సులు కూడా నిర్ణయించబడతాయి. ఉద్యోగుల కనీస బేసిక్ వేతనాన్ని 6,000 నుంచి 18,000కు పెంచడం ద్వారా 2016లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెంచారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో సాధ్యమయ్యే పెరుగుదల కనీస బేసిక్ పేని 26,000కి తీసుకోవచ్చు. ప్రస్తుతం కనీస బేసిక్ వేతనం 18,000 కాగా దాన్ని 26,000కు పెంచనున్నారు. అంటే బేసిక్ వేతనం కనీసం 8,000 రూపాయలు పెరుగుతుంది. బేసిక్ వేతనం 18,000 నుంచి 26,000కు పెరిగితే డియర్నెస్ అలవెన్స్ కూడా పెరుగుతుంది. డియర్నెస్ అలవెన్స్ డిఏ అనేది బేసిక్ పేలో 46%కి సమానం. డిఏ రేటును బేసిక్ పేతో గణించడం ద్వారా డిఏ లెక్కించబడింది. అంటే బేసిక్ జీతం పెంపుతో డియర్నెస్ అలవెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది.